హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of Mani Satish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వర్క్ వచ్చేసరికి ఆల్రెడీ మీరు చూసేశారు, మన ఛానల్లో కూడా నేను పోస్ట్ చేశానండి ఆ వర్క్. అందుకని వర్క్ చేయడం అయితే చూపించట్లేదు, కానీ పూర్తి వివరాలు అయితే చెప్తాను. ఇక్కడ ఈ శారీ చూస్తున్నారు కదా, ఇది బాడీ పార్ట్ అంతా వచ్చేసరికి చాలా లైట్ కలర్ వచ్చిందండి. అండ్ కింద బార్డర్ వచ్చేసరికి బ్లూ అండ్ గోల్డ్ కలర్ అయితే వచ్చిందనమాట. అండ్ లోపల బుటీస్ సిల్వర్ కలర్ వచ్చాయి, ఇంకా గోల్డ్ కలర్ కూడా వచ్చాయి. పళ్ళు వచ్చేసరికి డార్క్ బ్లూ వచ్చింది. దీనికి థ్రెడ్స్ ఏం యూజ్ చేయాలని అయితే ఆలోచిస్తున్నాను. అండ్ ఇక్కడ ఇంకొకటి అండి, పళ్ళుకి వచ్చేసరికి రెండు ముళ్ళు అనమాట. ఫస్ట్ ఒకటి, తర్వాత ఇంకొంచెం కింద ఇంకొక ముడి వచ్చేటట్టుగా వేసేసాను అనమాట. అంటే వాళ్ళు సింపుల్గానే అడిగారు, బీడ్స్ అవి వేస్తాను అని అంటే అస్సలు వద్దన్నారు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అలా అయితే వేసేసాను అనమాట. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా టిప్స్ ఉంటాయి, చివరి వరకు చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది. అండ్ ఇక్కడ చూడండి, మనం ఒకవేళ అంటే థ్రెడ్ సెలెక్షన్స్ కోసం చెప్తున్నాను. ఒకవేళ మనకి అక్కడ మీరు చూస్తున్నారు కదా, సిల్వర్లో కనిపిస్తుంది మీకు. ఇక్కడ వచ్చేసరికి ఎలా కనిపిస్తుంది, లైట్ బ్లూ కలర్ షేడ్ లేదంటే గ్రే కలర్ షేడ్ కనిపిస్తుంది. అక్కడ వచ్చేసరికి సిల్వర్ కలర్ కనిపిస్తుంది. మరి మనం ఎలాంటి థ్రెడ్ యూజ్ చేసుకోవాలి చెప్పండి, అస్సలు అర్థమే కాదు కదా. అండ్ బార్డర్ వచ్చేసరికి బ్లూ ఇంకా గోల్డ్ అనేది ఉంది. సరే అని చెప్పేసి బుటీస్ సెలెక్ట్ చేద్దాము, బుటీస్ నుంచి దారం సెలెక్ట్ చేద్దామని బుటీస్ చూస్తే బుటీస్లో కూడా గోల్డ్ ఇంకా సిల్వర్ ఉందన్నమాట. అయితే నేను ఇక్కడ ఏం చేశానంటే, సిల్వర్ చూసాం కదా ఇందాక మనము, ఇంకా సరే దానికి కొంచెం రిలవెంట్గా ఇది కూడా మ్యాచ్ అయిపోతుంది. ఏంటి, బుటీ మ్యాచ్ అవుతుంది కాబట్టి సరే అని చెప్పేసి నేను సిల్వర్ది జరీ వాడాను అనమాట. మిడిల్లోకి సిల్వర్ జరీ వాడాను. ఇంకా తర్వాత లైన్ వచ్చేసరికి ఏం వాడాను, బ్లూ కలర్ వాడాను. ఎందుకంటే మనకి కింద బార్డర్ వచ్చేసరికి బ్లూవే ఉంది కదా అని చెప్పి. మరి గోల్డ్ ఉంది కదా, మరి గోల్డ్ ఎక్కడ వేస్తాము, ఇంకొక జరీ వేస్తామా చెప్పండి, అస్సలు బాగోదు కదా. ఇంకా అందుకని ఏం చేశాను అంటే ఆ గోల్డ్ బార్డర్ ఏదైతే ఉందో నేను ఇంకా sugar beads, gold sugar beads అనేవి తీసుకున్నాను అనమాట. మీకు కనిపిస్తుంది కదా, గోల్డ్ షుగర్ బీడ్స్ అనేవి అటు ఇటు తీసుకున్నాను. ఫస్ట్ లోడింగ్కి ఏం చేశాను, పైపింగ్ థ్రెడ్ పెట్టేసి బ్లూ కలర్ ఇంకా zari thread, silver zari thread, ఎందుకంటే మనకి బుటీస్ ఉన్నాయి, శారీ మొత్తం బాడీ పార్ట్ అంతా కూడా కొంచెం సిల్వర్ మిక్స్ అయ్యి ఉంది కాబట్టి కల్నేతలో, ఇంకా అందుకని చెప్పేసి నేను సిల్వర్ అనేది యూజ్ చేశాను. మరి గోల్డ్ జరీ థ్రెడ్ కావాలి, జరీ బార్డర్ ఉంది కాబట్టి దానికి వచ్చేసరికి షుగర్ బీడ్స్ వాడాను. ఇంకా ఫ్రంట్ టూ లైన్స్ షుగర్ బీడ్స్ కన్నా ముందు ఒక టూ లైన్స్ అనేవి వేసానండి. అవి కూడా జరీతోనే వేసేసాను అనమాట. అండ్ వెనకాతలకు వచ్చేసరికి మిగిలిన పార్ట్ ఏదైతే బీడ్స్ పార్ట్ ఇంకా లీఫ్ పార్ట్ వచ్చిందో ఆ బీడ్స్ పార్ట్ అంతా కూడా గోల్డ్ బీడ్స్ ఇచ్చేసాను. అండ్ ఇంకా లీఫ్ వచ్చేసరికి సెల్ఫ్ కలరే ఇచ్చేసానండి. అలా ఇచ్చినప్పుడు చూడండి మనకి ఈ సిల్వర్ పార్ట్కి ఈ గోల్డ్ ఈ బ్లూ మంచి రిచ్ లుక్ అయితే కనిపిస్తుంది అనమాట. మీకు ఈ వీడియోలో కొంచెం తక్కువగా కనిపించచ్చేమో కానీ బయట అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి నిజంగా. మీరు కూడా ఈజీగా చేసుకోవచ్చండి, ఇంట్లో మీరు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఏం లేదు, మీకు పైపింగ్ వచ్చి ఉంటే కనుక పైపింగ్ సరిపోతుంది. ఆ ఫోన్ పెట్టి ఎంతెంత ప్లేస్లో మనకి ఇది కావాలనేది చూసేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీ వర్క్ అనమాట. అండ్ ఇంక ఇది కంప్లీట్ అయిపోయాక అది గోల్డ్ బీడ్స్ ఇంకా లీఫ్ కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్ అయిపోయాక ఈ కట్ బీడ్స్ ఉంటాయి కదా, ఈ కట్ బీడ్స్ మోతీ బీడ్స్ని వాటి నెత్తి మీద కూర్చోబెట్టాను అనమాట. మరి అవి నెత్తి మీద కదా ఉంటాయి, అందుకని వాటి నెత్తి మీద కూర్చోబెట్టాను. మరి మీరు కూడా వేసినప్పుడు ఇంతే ఈజీగా వేసుకోవచ్చు కదా. ఈ మూడు కూడా ఎలా వేయాలి అనేది కూడా నేను చాలాసార్లు చెప్పాను, ముడి బయటకు కనిపించకుండా. అవునా అండి? సేమ్ మీరు కూడా అలా వేసుకోవడానికి ట్రై చేయండి. లేదు అంటే ఇదే వర్క్ నేను స్టిచ్ చేసింది పింక్ కలర్ మీద కుట్టడం జరిగింది. దాన్ని నేను ఆల్రెడీ ప్లేలిస్ట్లో పెట్టాను, ఒకసారి మీరు ప్లేలిస్ట్ ఓపెన్ చేసి చూస్తే మీకు క్లియర్గా కనిపిస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ యథావిధిగా బ్యాక్ నెక్ ఎలా వచ్చిందో అలాగే వేసేసాను. ఇక్కడ ఇంకొకటి అండి, ఈ లీఫ్కిను ఆ తర్వాత ఈ హాఫ్ సర్కిల్ దానికిను చిన్న మళ్ళీ ఒక బుట్టి కింద వేసాను కదా, అది మీకు తెలిసిందే, త్రీ ఎంఎం బీడ్ ఇంకా షుగర్ బీడ్ కలిపేసి వేసేసాను అనమాట. మంచి రిచ్ లుక్ అయితే వచ్చిందండి. హ్యాండ్ పార్ట్ వచ్చేసరికి ఇది. ఇంకొకటి కట్ బీడ్స్ పైన కూడా అండి త్రీ ఎంఎం బీడ్ షుగర్ అదే సారీ మోతీ బీడ్స్ అనేవి పెట్టాను అనమాట. షార్ట్ హ్యాండ్స్ అక్కడక్కడ బుటీస్ మాత్రం చక్కగా ఇచ్చేసాను అనమాట. నా వర్క్ ఎలా ఉందండి, నా వర్క్ ఎలా ఉంది అనేది ప్లీజ్ కామెంట్ చేయండి. అస్సలు కామెంట్సే రావట్లేదు, లైక్సే రావట్లేదు. ఇంకొకటి ఏంటంటే చాలా వరకు చూసేవారండి, ఇప్పుడైతే ఈ మధ్య అస్సలు చూడనే చూడట్లేదు. ఏంటో మరి నేను వర్కులు పెట్టను అనుకుంటున్నారో ఏంటో, స్వామి మాల్లో ఉన్నారు కదండి, అందుకని అవ్వట్లేదు అనమాట. అందుకని షార్ట్స్లో ఏదో పెడుతున్నాను, లాంగ్ వీడియో చూసారు కదా, ఐదైదు రోజులకు ఒకటి పెడుతున్నాను. ఇప్పుడైతే ఇది పోస్ట్ చేస్తున్నాను, ఇది ఎంతవరకు వెళ్తుందో తెలీదు. మ్యాక్సిమం ప్లీజ్ షేర్ చేయడానికి ట్రై చేయండి, మీ వాట్సాప్ గ్రూప్స్లో కానీ మీ ఫేస్బుక్స్లో కానీ ప్లీజ్ షేర్ చేయండి. షేర్ చేస్తే నాకు ఇంకొన్ని వ్యూస్ వస్తాయి, అలానే నాకు చెయ్యాలనే యాంగ్జైటీ కూడా వస్తుంది. వ్యూస్ వెళ్ళకే నాకు చెయ్యాలనే ఇంట్రెస్ట్ పోతుంది అనమాట. ప్లీజ్ షేర్ చేయండి.
మీరు కూడా టిల్ ఎండ్ వరకు చూసారంటే నాకు యూజ్ అవుతుంది, మీకు యూజ్ అవుతుంది. చూడండి, వర్క్ చేసి శారీ మీద పెట్టాక ఎంత లుక్ వచ్చిందో కదా. ఇక్కడ నేనే ఈ బ్లౌజ్ని స్టిచ్ చేయడం జరిగిందండి. I mean stitch చేయించాను. ఇదిగోండి, స్టిచ్ చేయించాక బ్లౌజ్ లుక్ అనేది ఇలా ఉందన్నమాట. నేనైతే బ్లౌజులు స్టిచ్ చేయించన చెయ్యనండి, బయటే చేయించేస్తాను అనమాట. ఏమోండి, మన టైం బాగుంటే మనమే చేయించుదాము అని అనుకుంటున్నాము, ఎందుకంటే నాకు స్టిచ్చింగ్ రాదు కాబట్టి. Thanks for watching. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లుక్ ఎలా ఉందనేది కూడా నాకు కామెంట్ చేసి అయితే చెప్పండి. Thanks for watching. Bye bye.